Welcome back to our channel.
అది కదా ఆ చిన్న గమ్ బాటిలే పది రూపాయలు, ఫెవిక్విక్ ఐదు రూపాయలు.
ఏ సెవెన్ రూపీస్ ఉంటుంది, సెవెన్ రూపీస్ చెప్పు. గమ్ము సెవెన్ రూపీస్ ఉంది. హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. మీరు కూడా బాగున్నారని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటాను. నేను ఇక్కడే వచ్చేసి ఈరోజు సాంబార్ అయితే చేస్తున్నానండి ఇడ్లీలోకి. ఇవన్నీ కాయగూరలు అయితే కట్ చేసుకుంటున్నాను. కూరగాయలు అయితే క్యారెట్, ముల్లంగి, ఆనియన్, టమోటో, ఇంకా ఇవే ఉన్నాయి ఇంట్లోన. ఇంక ఇవే ఒకటే కట్ చేసుకుంటున్నాను.
మా ఇదే నాన్న ఈరోజు స్కూల్కి.
అవునా, ఇదే
నాకు సాంబార్ వద్దు, చట్నీ చేసి.
సరేలే. మా పిల్లలు వచ్చేసి ఇడ్లీ చేసినప్పుడు సాంబార్ చేసి అస్సలు తిన్నారండి, చట్నీ ఒక్కటే చాలు అంటారు. ఇంకా మా కోసం అయితే చేసుకోవాలా, మేము తినాలంటేనే చేసుకోవాలా, లేకుంటే లేదు. వాళ్ళైతే తినరు. ఇంకా బలవంతంగా చేస్తే రైస్లోకి అయితే తింటారండి కొంచెం.
ఇక్కడైతే ఇంకా స్టవ్ ఆన్ చేసుకొని ఒక గిన్నె పెట్టేసుకొని సాంబార్కి అయితే రెడీ చేస్తున్నానండి. అందులోకి ముందుగా ఆయిల్ అయితే వేసుకుంటున్నా. ఇక్కడైతే ఇప్పుడు ఆయిల్ అయితే హీట్ అయిందండి. పోపు దినుసులు, అలాగే ఆనియన్స్, క్యారెట్, ముల్లంగి, ఎండుమిర్చి ముందుగా ఇవన్నీ వేసుకొని కొద్దిగా ఫ్రై చేసుకోవాలండి. ఉప్పు వేస్తే కొంచెం త్వరగా మగ్గుతాయండి కాయగూరలు, కూరగాయ ముక్కలు. ఇప్పుడు ఒక రెండు నిమిషాలు మగ్గించుకుందామండి లో ఫ్లేమ్లో. ఇలా కొంచెం మగ్గిన తర్వాత అయితే ఇందులోకి టమాటా ముక్కలు అయితే వేసుకుంటున్నానండి. ఇవి కూడా కొద్దిగా మగ్గాల. పప్పు అయితే ముందుగానే ఉడకపెట్టుకున్నానండి. పప్పు అయితే నిలుపుతున్నా సాంబార్లోకి. ఇక్కడైతే సాంబార్లోకి ఇంకా పప్పు నింపిన తర్వాత అయితే తగినంత వాటర్ వేసుకొని చింతపండు గుజ్జు వేసుకోవాలండి, చింతపండు రసం. సాంబార్లోకి అయితే సరిపడినంత కారం అయితే వేసుకుంటున్నానండి. అలాగే సరిపడినంత సాల్ట్, అలాగే కొద్దిగా ముందుగా వేసుకున్నాం కదా చూసి వేసుకోవాలి.
ఇప్పుడైతే నేను పెట్టుకున్న పప్పు అయితే వేసుకుంటున్నానండి. ఇంకా వాటర్ కూడా వేసుకున్నాను. ఇప్పుడు మనం ఇక్కడ మళ్ళీ కొన్ని వాటర్ అయితే వేసుకుంటున్నానండి. మందంగా ఉంది. ఇప్పుడైతే పొంగు అయితే వస్తుందండి. ఒక పది నిమిషాలు మనం కుక్ చేసుకుంటే సాంబార్ అనేది మనకి రెడీ అయిపోతుంది. చివరిగా ఇంకా సాంబార్ మసాలా అయితే వేసుకోవాలి. ఒక కడాయి అయితే పెట్టేసుకున్నానండి. అందులోకి పచ్చిమిర్చి ముక్కలు కొద్దిగా
ఇక్కడైతే పచ్చి కొబ్బరితో అయితే చట్నీ చేస్తుందండి. ఎప్పుడు ఒకే రకం కాకుండా అట్లా పల్లీలతో పచ్చి కొబ్బరి, పల్లీలు, పచ్చిమిర్చి అన్నీ వేసి చేస్తుంది. ఇప్పుడు మొదటగా పచ్చి కొబ్బరి, వేయించుకున్న పల్లీలు, పప్పులు, పప్పులు అంటారు, పుట్నాల పప్పు కూడా అంటారు కదా.
ఇవన్నీ వేసి మిక్సీకి అయితే గ్రైండ్ చేసుకోవాలండి. ఫస్ట్ ఇలా కొద్దిగా కచ్చా పచ్చగా అయిన తర్వాత అయితే ఇందులోకి
చింతపండు పులుసుతో పాటు గిన్నె కూడా వేసింది.
ఇందులోకి చింతపండు కొద్దిగా నానపెట్టుకున్నది, అందులోకి మనం ముందుగా వేయించి పెట్టుకున్న పచ్చిమిర్చి అలాగే టమోటో చూసి వేసుకున్నామండి. ఇవైతే కారం ఉన్నాయి పచ్చిమిరపకాయలు,
కొద్దిగా సాల్ట్.
చివరిగా సాల్ట్, అలాగే వాటర్. ఇప్పుడు వాటర్ వేసేసుకొని మనకు చట్నీ అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా చట్నీలోకి పోపు అయితే పెట్టేసుకోవాలి. ఇప్పుడు చట్నీకి అయితే పోపు పెట్టేసుకుంటున్నానండి. ముందుగా మినప్పప్పు అయితే వేసుకున్నాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత మినప్పప్పు, పోపు దినుసులు, మిర్చి, కరివేపాకు.
ఇది మా పిల్లలకి క్యారేజ్ కండి, వరకు గట్టి చట్నీ. ఇంకా మనకు చట్నీ కూడా రెడీ అయిపోయింది. ఇంకా సాంబార్ ఒకటే రెడీ అయిపోతే ఇక్కడైతే ఇడ్లీ పిండిలోకి అయితే కొంచెం సోడా పొడి అలాగే ఉప్పు అయితే వేసుకొని కలిపి పెట్టుకున్నానండి. ఇప్పుడు మనం ఇడ్లీ పెట్టుకోవడానికి ఆయిల్ అయితే అప్లై చేసుకోవాలి ఇడ్లీ పాత్రకు, ఇడ్లీ ప్లేట్స్కి. ఇది సిల్వర్ది. ఇక్కడైతే ముందుగా కుక్కర్లో అయితే ఇడ్లీ పాత్రలో అయితే వాటర్ వేసి పెట్టుకున్నానండి. కొంచెం హీట్ అయితే త్వరగా అవుతుంది అనేసి ఇప్పుడు మనం ఇడ్లీ స్టాండ్ అయితే పెట్టేసుకుంటున్నాను ఇడ్లీలు. అలాగే ఒక పది నిమిషాలు అయితే లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. అప్పుడే మనకు విజిల్ వస్తుంది కదా. ఒక పది నిమిషాలు అయితే కుక్ చేసుకోవాలి. మనకు ఇడ్లీలు అయితే రెడీ అయిపోయినాయి ఫ్రెండ్స్. ఇంకా పిల్లలకి స్కూల్కి అయితే టైం అవుతుంది, ఇంకా వాళ్ళకి టిఫిన్ అయితే పెట్టేయాలి. చూడండి ఎంత స్మూత్గా వచ్చినాయో ఇడ్లీలు. తీస్తుంటారా స్కూల్ టైం ముందుగా చట్నీ ఇడ్లీ అయితే టేస్ట్ చూస్తున్నానండి. ఇడ్లీ చట్నీ సూపర్ ఉందండి. ఇప్పుడైతే సాంబార్తో అయితే టేస్ట్ చేస్తా. సాంబార్ అయితే కాలుతుంది. ఇలా సాంబారు, చట్నీ, ఇడ్లీ బాగుంది ఫ్రెండ్స్. సాంబార్ కూడా మేమైతే టిఫిన్ చేసినాం. మీరు కూడా టిఫిన్ అయితే చేసినారా లేదా కామెంట్ అయితే చేయండి. మా ఇంట్లో వచ్చేసి ఈరోజు ఇడ్లీ, సాంబార్, చట్నీ. ఇక్కడ నేను ఇడ్లీ పిండి మిగిలిందని దిబ్బ రొట్టె అయితే వేస్తున్నానండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని కడాయి అయితే పెట్టేసుకున్నాను. అందులోకి కొద్దిగా ఆయిల్ అయితే వేసుకున్నాను. ఆయిల్ హీట్ కావాలి మనకు. ఇప్పుడు ఆయిల్ అయితే హీట్ అయిందండి. మనము వేసుకున్నాము పిండిని అయితే. ఇది మందంగానే ఉండాలి దిబ్బ రొట్టె అంటే. ఇప్పుడు ఇలా వేసుకున్న తర్వాత మనం ప్లేట్ అయితే పెట్టుకోవాలండి.
బాగా క్రిస్పీ కాలే వరకు మూత పెట్టేసి ఉంచుకోవాలి.
ఒక సైడ్ బాగా క్రిస్పీ అయిన తర్వాత మళ్ళీ ఇంకొక సైడ్ అయితే తిప్పేసుకొని కాల్చుకోవాలండి. ఇప్పుడు లో ఫ్లేమ్లోనే కాల్చుకోవాలి. ఇది దిబ్బ రొట్టెను హై ఫ్లేమ్లో పెట్టకూడదు, పిండి పిండి ఉంటుంది లోపల. చూడండి ఇక్కడ కొద్దిగా క్రిస్పీ అయితే అయ్యింది, కొద్దిగా కాలింది బాగా. ఇంకొక సైడ్ అయితే తిప్పుకుందామండి. ఇలా అడ్జస్ట్ చేసుకొని ఇంకో సైడ్ అయితే తిప్పుకున్నాక ఇది కూడా ఒక ఫైవ్ మినిట్స్ అయితే లో ఫ్లేమ్లో కాల్చుకోవాలండి. మనకు దిబ్బ రొట్టి రెడీ అయిపోతుంది.
మనకు ఇప్పుడు చూడండి రెడీ అయిపోయింది. ఇంకా ఒకటి వేసుకోవాలి, పిండి ఉంది కదా.
నేను ఆఫ్ చేసుకుంటున్నా.
ఇప్పుడైతే ప్లేట్ అయితే ముచ్చుకున్నామండి. చూడండి చాలా క్రిస్పీ అంటే చాలా క్రిస్పీగా వచ్చింది మనకు దిబ్బరొట్ట. చూడండి చాలా స్మూత్, చాలా పైన చూస్తే చాలా క్రిస్పీగా, లోపల చూస్తే సాఫ్ట్గా, చాలా అంటే చాలా బాగా వచ్చినాయి. రెండైతే అయినాయండి దిబ్బరొట్టె.
అప్పుడు
చాలా అంటే చాలా బాగుందండి క్రిస్పీగా. ఇదండి ఇవాళ వ్లాగ్. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ కొత్తగా చూసే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకన్ అయితే ప్రెస్ చేయండి. బెల్ ఐకన్ ప్రెస్ చేయడం వల్ల మేము చేసే ప్రతి వీడియో మీకు ముందుగానే నోటిఫికేషన్ నోటిఫికేషన్ అయితే వస్తుందండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకు చాలా thanks అండి. ఈ వీడియో ఎలా ఉందో లైక్ చేసి కామెంట్ అయితే చేయండి. Thanks for watching. Bye bye.